శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెద్దకాకాని, గుంటూరు జిల్లా. కార్తీక మాసం నిత్య పరోక్ష సేవ అభిషేక పథకం అక్టోబర్ 22వ తేదీ నుండి నవంబర్ 20వ తేదీ వరకు 1000 రూపాయలు చెల్లించిన భక్తులకు ఈ కార్తీక మాసంలో ప్రతిరోజు ఉదయం భక్తులకు పరోక్ష పద్ధతిన వారి గోత్రనామాలతో అభిషేకం జరిపించి కార్తీక మాసం అనంతరం శ్రీ స్వామివారి శేషవస్త్రం మరియు పంచకజ్జాయ ప్రసాదం పోస్టులో పంపించబడును. ఈ కార్తీక మాసంలో ఆటి సోమవారాలు, పౌర్ణమి రోజు మినహా ఇతర దినములలో ప్రత్యేక క్యూ లైన్ నందు శ్రీ స్వామివారి దర్శనమునకు అనుమతించబడును. కార్తీక మాసం పరోక్ష అభిషేక పథకంలో పాల్గొను భక్తులు 1000 రూపాయలు దేవస్థానం కార్యాలయం నందు కాని లేదా AP temples website లో శ్రీ మల్లేశ్వర స్వామి టెంపుల్, పెదకాకాని, గుంటూరు అని సెర్చ్ చేసి ఆన్లైన్ ద్వారా డిపాజిట్ చేసి ట్రాన్సాక్షన్ ఐడి మరియు మీ గోత్ర నామాలను దేవస్థానం ఫోన్ నంబర్ 7337428753 ఈ నంబర్కు ఫోన్ చేసి నమోదు చేసుకుని శ్రీ స్వామివారి సేవలో తరించగలరు. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణాధికారి, శ్రీ మల్లేశ్వర స్వామివారి దేవస్థానం, పెదకాకాని, గుంటూరు జిల్లా.
నమస్కారం, CITY NEWS కి స్వాగతం. ముందుగా ముఖ్యాంశాలు. రాష్ట్రానికి భారీ వర్ష సూచన, హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని మంత్రి మనోహర్ అధికారులకు ఆదేశం. మారేడుమిల్లి ఎన్కౌంటర్ భద్రతా దళాల పెద్ద విషయం. రాష్ట్రంలో మావోయిస్టుల ఎరివేత కొనసాగుతోంది. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రకటన. తెనాలి ప్రాంతంలో పంట పొలాలను పరిశీలించిన కలెక్టర్ తమీం అన్సారియా. ధాన్యం సేకరణపై ఆరా, రైతులను అవగాహన పెంచుకోవాలని విజ్ఞప్తి. ఘనంగా ముగిసిన గ్రంథాలయ వారోత్సవాలు. వివిధ పోటీల్లోని విజేతలకు బహుమతులు ప్రదానం. లుక్ కల్చర్ మాని బుక్ కల్చర్ వైపు వెళ్లాలని ప్రముఖుల సూచన. కౌలు రైతులను విస్మరించిన రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపచేయాలని రైతు సంఘాల డిమాండ్. ధాన్యం అమ్మిన కేవలం 4 గంటల్లోనే రైతుల ఖాతాల్లో నగదు జమ చేస్తున్నట్లు పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ తెలిపారు. తాడేపల్లి మండలం చిర్రావూరు ప్రాతూరులో ధాన్యం కొనుగోలు కేంద్రాలను మంత్రి పరిశీలించారు. తుఫాను హెచ్చరికల నేపథ్యంలో ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని అధికారులను ఆదేశించారు.
కొనుగోలులో అధికారులు నిర్లక్ష్యంగా వ్యవహరిస్తే చర్యలు తప్పవని హెచ్చరించారు. రాష్ట్రంలో 3000 ధాన్యం కొనుగోలు కేంద్రాలు ఏర్పాటు చేశామని, 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం కొనుగోలు చేస్తామని వివరించారు. 17% లోపే తేమ ఉండాలన్నది కేంద్రం పెట్టిన నిబంధన అని దాన్ని మాత్రమే అమలు చేస్తున్నామని స్పష్టం చేశారు. మిల్లర్లు అక్రమాలకు పాల్పడితే అనుమతులు రద్దు చేస్తామని స్పష్టం చేశారు.
గతంలో లాగా ఎక్కువ దిగుబడి ఎక్కడ వస్తుందనే పంట ఆ వెరైటీ కోసం చూసేవాళ్ళు. ప్రజలు కూడా ఎక్కువగా కోరుకునేది ప్రిఫర్డ్ వెరైటీ సన్న బియ్యం కావాలని కోరుకుంటున్నారు. దానికి అనుగుణంగా రైతాంగం కూడా మారితే తప్పకుండా ప్రభుత్వం మీ వెంటనే ఉంటుందనే ఒక నమ్మకం, ఒక భద్రత, ఒక భరోసా మా ప్రభుత్వం నుంచి, కూటమి ప్రభుత్వం నుంచి గౌరవ ముఖ్యమంత్రి గారు చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు ఇచ్చిన సూచనలతోటి ఈ కార్యక్రమం ద్వారా 51 లక్షల మెట్రిక్ టన్నుల ధాన్యం, ఇది ఒక చరిత్ర, రాష్ట్రంలో మేము సేకరించబోతున్నాం. మన దగ్గర కూడా పంట ఉంది, కానీ ప్రభుత్వానికి అమ్మే అలవాటు లేదు మన రైతులకి. ఆ అలవాటు తీసుకొచ్చాం గత సంవత్సరం. ఎందుకంటే ఫైన్ వెరైటీ బీపీటీను సోనా మసూరి క్షేత్రస్థాయిలో దళాల్లో కొనుక్కుని వెళ్ళిపోయే వాళ్ళు ప్రభుత్వం నుంచి కూడా వాళ్ళకి ఆ భరోసా కల్పించలేదు గతంలో. ఏది డబ్బుల విషయంలో 6 నెలలకు వస్తాయో, 9 నెలలకు వస్తాయో, 3 నెలలకు వస్తాయో తెలియదు. ఇప్పుడు నేను మాట ఇచ్చాను ప్రభుత్వం నుంచి, ఖచ్చితంగా అదే రోజు వాళ్ళ ఖాతాలో డబ్బులు పడతాయి. ఇది ఒక ఛాలెంజ్ గా తీసుకున్నాం, ఆ ప్రక్రియ ముందుకు తీసుకెళ్తున్నాం.
రాష్ట్రం దేశంలో మావోయిస్టుల ఏరివేత కొనసాగుతుందని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు. ఇటీవల మావోయిస్టుల ఎన్కౌంటర్ జరిగిన నేపథ్యంలో రంపచోడవరంలో ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా డీజీపీ మాట్లాడారు. మారేడుమిల్లి వద్ద జరిగిన ఎన్కౌంటర్లలో భద్రతా బలగాలు పెద్ద విజయం సాధించాయి. హిడ్మా మద్వి, శంకర్ సహా 13 మంది మావోయిస్టులు మృతి చెందారు. రాష్ట్రంలో 50 మంది వరకు మావోయిస్టులు అరెస్ట్ చేశాం. వచ్చే ఏడాది మార్చి నాటికి దేశాన్ని మావోయిస్టు రహితంగా తీర్చిదిద్దాం. భద్రతా బలగాలు సాధించిన విజయానికి వారిని అభినందిస్తున్నా అని డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అన్నారు.
లాస్ట్ 2 డేస్లో AP పోలీస్కి బాగా సక్సెస్ కూడా వచ్చింది. 2 ఎన్కౌంటర్స్ అయినాయి. ఒక ఎన్కౌంటర్లో మాడవి హిడ్మా వాళ్ళ అసోసియేట్స్, రెండో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన associates, total 13 members neutralise అయిపోయినారు. అట్లాగా దాదాపు ఒక 50 అరెస్ట్ షెల్టర్లో వాళ్ళు ఎవరు వచ్చారు, ఇంపార్టెంట్ కార్డర్స్ వాళ్ళకి అరెస్ట్ చేశాము. ఈ ఆపరేషన్లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాలు, ఇంటెలిజెన్స్ కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్ అందరూ ఒక 1 ఫోర్స్ సింగిల్ కమాండ్ కింద పనిచేసి ఈ సక్సెస్కి సాధించారు. ఆపరేషన్ లో లాస్ట్ 2 డేస్లో AP పోలీస్కి బాగా సక్సెస్ కూడా వచ్చింది. 2 ఎన్కౌంటర్స్ అయినాయి. ఒక ఎన్కౌంటర్లో మాడవి హిడ్మా వాళ్ళ అసోసియేట్స్, రెండో ఎన్కౌంటర్లో టెక్ శంకర్ ఆయన associates, total 13 members న్యూట్రలైజ్ అయిపోయినారు. అట్లాగా దాదాపు ఒక 50 అరెస్ట్ షెల్టర్లో వాళ్ళు ఎవరు వచ్చారు, ఇంపార్టెంట్ కార్డర్స్, వాళ్ళకి అరెస్ట్ చేశాము. ఈ ఆపరేషన్లో మన పోలీస్ ఫోర్సెస్ అన్ని విభాగాలు, ఇంటెలిజెన్స్ కానీ, ఏఎస్ఆర్ డిస్ట్రిక్ట్, మిగతా డిస్ట్రిక్ట్ పోలీస్ ఫోర్సెస్.
భారత వాతావరణ శాఖ రాష్ట్రానికి భారీ వర్షాల హెచ్చరికలను జారీ చేసింది. రాగల 48 గంటల్లో బంగాళాఖాతంలో అల్పపీడనం ఏర్పడనుందని, ఈ ప్రభావంతో AP అంతటా వర్షాలు కురుస్తాయని తెలిపింది. అల్పపీడనం పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ క్రమంగా వాయుగుండంగా బలపడనుంది. వాయుగుండంగా బలపడిన తర్వాత ప్రభావం పెరిగే అవకాశం ఉందని విశాఖ వాతావరణ కేంద్రం తెలిపింది. రేపటి నుంచి 4 రోజుల పాటు ఏపీలో భారీ వర్షాలు కురుస్తాయని, తీరం వెంబడి బలమైన ఈదురుగాలులు వీస్తాయని పేర్కొంది. మరోవైపు ఈ నెల 22న ఆగ్నేయ బంగాళాఖాతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని వాతావరణ శాఖ అధికారులు చెప్పారు. ఇది పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ మరింత బలపడుతుందన్నారు. కొల్లిపర మండలం దావులూరు గ్రామంలో పంట పొలాలను జిల్లా కలెక్టర్ ఏ తమీం అన్సారియా పరిశీలించారు. ధాన్యం విక్రయాల్లో సమస్యలను అడిగి తెలుసుకున్నారు. ధాన్యం విక్రయాలకు ప్రభుత్వం సూచించిన నిబంధనలపై అవగాహనను పరిశీలించారు. ధాన్యం విక్రయాల ప్రక్రియపై అవగాహన పెంచుకోవాలని రైతులను కోరారు. తేమ శాతం, రవాణా ఖర్చులు, గోనె సంచుల సరఫరా, బ్యాంకు ఖాతాలు పక్కాగా అందించడం వంటి అంశాలపై స్పష్టమైన అవగాహన అవసరమన్నారు. రైతులు ధాన్యం ఆరవేయటకు టార్పాలిన్లు అవసరమని కోరగా వాటిని అందచేయటకు చర్యలు తీసుకుంటామని చెప్పారు.
ఉంటే స్ట్రైట్గా ఉంటే 1 అవర్లో ఎకరం అయిపోతుంది. ఇప్పుడు మన సైక్లోన్ పడిపోయింది కూడా 3 గంటలు పడుతుంది.
ఒక ఎకరానికి 10,000 అవుతుంది.
10,000 అవుతుంది పర్ ఎకరా.
గంటకు 3,000.
3,200, 3
3,200.
వన్ అంటే అవర్లీ బేసిస్ లో 3,200 1 అవర్. ఇది స్ట్రైట్ గా ఉంటే ఒక అవర్లో అయిపోతుంది.
గంట బావులు అయిపోయేది. 3 గంటలు 2 గంటలు అదనం పట్టింది మొన్న తుఫాను వల్ల. ఇది కూడా డ్యామేజ్ కాలేదని నీళ్ళు రాశారు. పోనీ అదన్నా కొంతవరకు రైతులు సేవ్ అయ్యేవాళ్ళు. ఇన్పుట్
గుంటూరు జిల్లా బాగుందని చెప్పే అవకాశం లేకుండా
చేశారు. ఇన్సూరెన్స్ కూడా గతంలో ఫ్రీగా ఉండేది. ఇప్పుడు 849 పెట్టారు ప్యాడీకి, ఎవరు కట్టుకోలేరు. పెమ్మసాని గారు మీరు మీటింగ్లో కూడా మన కలెక్టరేట్లో జరిగినప్పుడు కూడా 7,000 మంది కట్టుకున్నారని అన్నారు. జేడీ గారిని అడిగారు పిఏని. ఇక మరి ఇలా ఉంది కదా అని అయిపోయారు. 1,00,000 మంది ఉంటే 7,000 మంది. అది ఒకటి మాత్రం మీరు వెసులుబాటు కల్పించగలగాలి రైతులకి.
అవకాశం లేకుండా.
రేపు నెక్స్ట్ జొన్న ఆ ప్రీమియం ఫ్రీగా ఉండాలి, అది మేడం గారు అడిగేది.
ఏంటి అది ప్రీమియం ఇన్సూరెన్స్?
రేపు జొన్న మొక్కజొన్న ఉన్నది, ఇదంతా అది వేసేసి భూమి
ఇది క్లీన్ చేసి మీరు మొక్కజొన్న వేసుకుంటారా?
దీన్ని మల్చింగ్ చేసేసి ఫైర్ చేస్తారు.
మల్చింగ్ చేస్తారు.
ఎన్ని రోజులు?
4 డేస్ తర్వాత తయారు చేస్తారు. తర్వాత జొన్న మొక్కజొన్న వేసారు.
జాతీయ గ్రంథాలయ వారోత్సవాలు ఘనంగా ముగిశాయి. ఇందులో భాగంగా వారం రోజుల పాటు పోటీలు నిర్వహించగా విజేతలకు బహుమతులను అందజేశారు. గ్రంథాలయ ముగింపు వేడుకలు బృందావన్ గార్డెన్స్ మహిళా బాల గ్రంథాలయంలో గురువారం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో వ్యాఖ్యాత సుజాత, యోగా గురువులు రెడ్డి సాంబశివరావు, మోహన్ రెడ్డి, రామారావు, గ్రంథాలయ అధికారి శకుంతల తదితరులు పాల్గొన్నారు. స్మార్ట్ ఫోన్లకు దూరంగా ఉండి పుస్తక పఠనంపై ప్రతి ఒక్కరూ ఆసక్తిని పెంచుకోవాలని తెలిపారు. గ్రంథాలయ ప్రాముఖ్యతను అందరూ తెలుసుకోవాలని సూచించారు. లుక్ కల్చర్ మాని బుక్ కల్చర్ వైపు వెళ్లాలని పిలుపునిచ్చారు.
అవునా? 100 మార్క్స్ రావట్లేదు.
గ్రంథాలయ వారోత్సవాలు బృందావన్ గార్డెన్స్ బాలల మహిళా గ్రంథాలయంలో అంగరంగ వైభవంగా అంబరాన్నంటే సంబరంలాగా చిన్నారి పొన్నారి బంగారి బాలబాలికలందరికీ ఉత్సాహాన్ని ప్రోత్సాహాన్ని ఇస్తూ మన శకుంతల గారు ఈ కార్యక్రమాలన్నీ రూపొందించారు. ప్రతిరోజు కూడా పిల్లలకి మహిళలకి అందరికీ ఉపయోగపడేటువంటి ఎన్నో కార్యక్రమాలు నిర్వహించారు. గ్రంథాలయం, విద్యాలయం, వైద్యాలయం, దేవాలయం, శరణాలయం ఈ ఐదు కూడా సమాజానికి మేలు చేసేటువంటి చక్కని ఆలయాలు. కాబట్టి ఇలాంటి మంచి గ్రంథాలయానికి రావటం వల్ల all readers are pleaders and readers. కాబట్టి మీరు లుక్ కల్చర్ మానేసి బుక్ కల్చర్ పెంచుకోవాలనే సదుద్దేశం, సత్సంకల్పంతో ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమానికి శ్రీకారం చుట్టింది. మీ అందరికీ కూడా మంచి మేధస్సు, తేజస్సు, శ్రేయస్సు, ప్రేయస్సు, బంగారు ఉషస్సు లాంటి భగవంతుని ఆశీస్సులతోటి మీరందరూ గొప్ప వ్యక్తులు కావాలి అందరూ కూడా అని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు. ఏవికే సుజాత.
జాతీయ వారోత్సవాలు మహిళా బాలల గ్రంథాలయంలో ఘనంగా నిర్వహించామండి. 14వ తారీఖు నుంచి 7 రోజులు, ఇది 20వ తారీఖు ముగింపు కార్యక్రమం చేస్తున్నాము. ప్రతిరోజు పండగ వాతావరణంతో పిల్లలందరూ చాలా ఉత్సాహంగా పాల్గొన్నారు.
చిత్రలేఖనము, ఆటల పోటీలు, రంగోలీ పోటీలు, వ్యాసరచన పోటీలు పెట్టాము. వాటిలన్నిటిలో గెలుపొందిన వారందరికీ ఈరోజు బహుమతులు అందజేస్తున్నామండి. ఈ వారోత్సవాల సందర్భంగా పిల్లలందరూ గ్రంథాలయంకి వచ్చి పుస్తకాలు చదివి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని, తెలియని వాళ్ళందరూ గ్రంథాలయానికి రావాలని, స్కూల్ పిల్లలందరూ కూడా ప్రతి సండే వచ్చి గ్రంథాలయాన్ని వినియోగించుకోవాలని, ప్రస్తుతం we love reading come to the library every Sunday అనే ప్రోగ్రాం కూడా చేస్తున్నాము. పిల్లలందరూ వచ్చి బాగా ఉత్సాహంగా పాల్గొంటున్నారు. ఇంకా తెలియని పిల్లలు కూడా వచ్చి సండే సండే గ్రంథాలయాన్ని ఉపయోగించుకోవాలని కోరుకుంటున్నాను.
పట్టాభిపురం లైబ్రరీలో గ్రంథాలయ వారోత్సవాలు ముగిశాయి. ఇందులో భాగంగా స్థానిక ప్రజలతో ఉత్సాహంగా కోలాటం నిర్వహించారు. వివిధ పోటీల్లో పాల్గొని విజయం సాధించిన విద్యార్థులకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో స్థానిక కార్పొరేటర్ పడాల సుబ్బారెడ్డి, గ్రంథాలయ అధికారి Sivasirisha, TDP ward president Apparao Yadav, society president Sagar, Krishnamurthy, Subbayamma తదితరులు పాల్గొన్నారు. పుస్తక పఠనంపై ప్రతి ఒక్కరూ అవగాహన పెంచుకోవాలని ఈ సందర్భంగా అతిథులు సూచించారు. డిజిటల్ లైబ్రరీ విధానం అందుబాటులో ఉన్నందున ఈ అవకాశాన్ని అందరూ సద్వినియోగం చేసుకోవాలని కోరారు.
నమస్కారం అండి. ఈరోజు మనం ఎన్జిఓస్ 28వ డివిజన్ ఎన్జిఓస్ కాలనీ గ్రంథాలయంలో ఉన్నాము. ఈ గ్రంథాలయం వచ్చేళ్ళకి ఈ సంవత్సరం మరి శిరీష మేడం ఈ గ్రంథాలయానికి లైబ్రరీయన్గా రావడం జరిగింది. మేడం వచ్చిన తర్వాత ప్రతిరోజు ఈ గ్రంథాలయాన్ని ఇంతకుముందు పుస్తక పఠనం చేయడానికి పైకి వచ్చేవాళ్ళు 5 నుంచి 10 మంది వస్తూ ఉంటారు. నేను అప్పుడప్పుడు 10 రోజులకు 15 రోజులకు ఒకసారి గ్రంథాలయాన్ని వచ్చి తనిఖీ చేస్తానే ఉంటాను. ఎప్పుడు 10 మంది మించి రాలేదు. కానీ మేడం వచ్చిన తర్వాత ఈ గ్రంథాలయాన్ని డెవలప్ డైలీ 30 నుంచి 40 మంది వచ్చి వాళ్ళ పుస్తక పఠనం చేస్తా ఉన్నారు. కాబట్టి దానికి ముందుగా మేడం తెలుసు. ఇవాళ ఇక్కడ చిన్నపిల్లల్ని పిలిచి ఆటల పోటీలు, పాటల పోటీలు, వ్యాసరచన పోటీలు, అంతేకాక ఇప్పుడు మీరు వచ్చినప్పుడు చూశారు, ఇక్కడ మా వేణుగోపాల స్వామి మహిళా కోలాట బృందం తీసుకొచ్చి కోలాటాన్ని కూడా వేయించి రంగరంగ వైభవంగా రోజుకు ఒక కార్యక్రమాన్ని ఈ వారం రోజులు చేపట్టారు. దానికి కూడా మరొకసారి మేడం గారికి ధన్యవాదాలు తెలుసు. నాకు ఈ అవకాశం పెద్ద.
ఈ 55వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా మనం నవంబర్ 14 నుంచి 20వ తారీఖు వరకు ఈ యొక్క కార్యక్రమాలు నిర్వహించుకుంటున్నాము. ఈ యొక్క శాఖ గ్రంథాలయంలో మనకు 7,000 చిల్లర పుస్తకాలు ఉన్నాయి. చిల్డ్రన్స్ అందరూ కూడా ఈ యొక్క పుస్తకాలు మీరు వినియోగించుకోవాలని, మీరు ఉన్నత శిఖరాలకి పొందాలని చెప్పేసి అని కోరుకుంటున్నాను. మన దగ్గర కాంపిటేటివ్ సంబంధించిన ఎగ్జామ్స్ బుక్స్ కావాలి మరియు కథలకు సంబంధించిన కథలు, శిక్షణా ఫౌండేషన్ నుంచి మనకు 2 కంప్యూటర్లు, పిల్లలకి చిన్న స్టోరీస్ చదువుకోవడానికి చూడటానికి వచ్చి మనకి టీవీని కూడా ఇచ్చారు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క సౌకర్యాన్ని కంప్యూటర్ని కూడా మీరు ఉపయోగించుకొని, ఇంటర్నెట్ కూడా ఉంది మనకు ఇప్పుడు ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతి ఒక్కరు కూడా ఈ మనకు ఉన్నటువంటి సౌకర్యాలను వినియోగించుకోవాల్సిందిగా కోరుచుకుంటున్నాను. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ ప్రిపేర్ అయ్యే పిల్లలు మన చిన్న చిన్న ఎగ్జామ్స్ అవి రాసుకోవాల్సింది కూడా రాసుకోవాలంటే కూడా మన కంప్యూటర్లో మనకు అవైలబిలిటీలో ఉన్నాయి. మీకు.
అన్నదాత సుఖీభవ పథకాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపచేయాలని కౌలు రైతు సంఘం జిల్లా సహాయ కార్యదర్శి పాసం రామారావు కోరారు. బ్రాడీపేట సిపిఎం కార్యాలయంలో గురువారం ఆయన మీడియాతో మాట్లాడారు. భూమి సాగు చేస్తున్న వారిలో 100కి 70% మంది కౌలు రైతులే ఉన్నారని చెప్పారు. భూ యజమాని సంతకంతో సంబంధం లేకుండా కౌలు రైతులకు గుర్తింపు కార్డులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న కౌలు రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని చెప్పారు. కార్పొరేట్ శక్తులకు భూములను కట్టబెడుతూ కౌలు రైతుల సంక్షేమాన్ని విస్మరిస్తున్నారని అన్నారు. ఈ సమావేశంలో కౌలు రైతుల సంఘం జిల్లా నాయకులు రామకృష్ణ, నాగమల్లేశ్వరరావు తదితరులు పాల్గొన్నారు.
ప్రభుత్వం ఎంతో ఆర్భాటంగా రైతులందరికీ అన్నదాత సుఖీభవ పథకాన్ని ప్రవేశపెట్టింది. అది మంచిది కూడా, మేము కూడా ఆ పథకాన్ని హర్షిస్తున్నాం. అయితే సమస్య ఏంటంటే నిన్న రెండో విడత కూడా నరేంద్ర మోడీ గారు బొమ్మ వేసుకొని మేము బ్రహ్మాండంగా చేస్తున్నాం, 3,000 కోట్లకు పైన రైతులందరికీ పెట్టుబడి సహాయం అని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఈరోజు కౌలు రైతులు 100కి 70% భూమిని కౌలు రైతులు చేస్తున్నారు. 100కి 70% భూమిని. మరి 100కి 70% కౌలు రైతులు భూమిని చేస్తుంటే పెట్టుబడి ఎవరికి ఇవ్వాలా? మరి కౌలు రైతులకు పెట్టుబడి కావాలి కదా, పెట్టుబడి సహాయం కావాలి కదా. కానీ ఎవరికి ఇస్తున్నారు పెట్టుబడి సహాయం అనేటువంటి? భూ యజమానికి ఇస్తున్నారు. భూ యజమాని ఎక్కడ అమెరికాలో ఉంటాడు, హైదరాబాద్లో ఉంటాడు, బెంగళూరులో ఉంటాడు, లేదా పట్టణాల్లో వ్యాపారం చేసుకుంటుంటాడు. వాళ్ళకి పెట్టుబడి సహాయాన్ని ఇస్తే, పంట పండించిన వాడికి పెట్టుబడి సహాయాన్ని ఇస్తే ఏం ఉపయోగం?
అందుకని మేము కోరేది ఏంటంటే 100కి 70% భూమి మీద కౌలు రైతులు ఉన్నారు. ఈరోజు అనేక వ్యయ ప్రయాసాలకు వచ్చి వాళ్ళు పంటలు సాగు చేస్తున్నారు. మా పక్కనే ఉన్నటువంటి నీలాంబరం 20 ఎకరాలు, పెదకాకాలంలోనూ 20 ఎకరాల పొలం వేశాడు. అట్లా చాలా మంది కౌలు రైతులు ఉన్నారు. కౌలు రైతులకి నువ్వు పెట్టుబడి సహాయం ఇవ్వకుండా, పెట్టుబడి పెట్టే వాళ్ళకి పెట్టుబడి సహాయం ఇవ్వకుండా రైతులకు పెట్టుబడి సహాయం అని చెప్పేసి అన్యాయం. అందుకని మా కౌలు రైతు సంఘం కోరేది ఏంటంటే పెట్టుబడి సహాయాన్ని కౌలు రైతులకు కూడా వర్తింపు చేయాలి. ఆ 20,000 మీరు 2 విడతలు ఇచ్చినా 3 విడతలు ఇచ్చినా కౌలు రైతులకు కూడా ఇవ్వాలి అనేటువంటిది మా మొదటి డిమాండ్ ఒకటి. రెండోది, గతంలో జగన్మోహన్ రెడ్డి గారు ఏం చెప్పాడంటే కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఇచ్చి పంట రుణాలు ఇస్తామని చెప్పి చెప్పాడు. దానికి ఒక మెలిక పెట్టాడు. గుర్తింపు కార్డు ఇవ్వాలంటే యజమాని సంతకం పెట్టాలని చెప్పేసి చట్టాన్ని మార్చాడు ఆయన. మేము ఆందోళన చేశాం. ఆందోళన చేసి ఏమండి, భూ యజమాని సంతకం పెట్టాలంటే వాళ్ళు పెట్టట్లేదు, వాళ్ళు ఆ భూమి మీద డబ్బులు తీసుకుంటున్నారు కాబట్టి వాళ్ళు సంతకం పెట్టలేదని ఆ సంతకం నిబంధన పక్కన పెట్టేసేయండి, కౌలు రైతుల్ని గుర్తించి ఈ క్రాప్ నమోదు ఆధారంగా కౌలు రైతులను గుర్తించి గుర్తింపు కార్డులు ఇచ్చి పంట రుణాలు ఇవ్వండి అని చెప్పి చెప్పాం. చంద్రబాబు నాయుడు గారు నేను అధికారంలోకి వస్తే యజమాని సంతకంతో నిమిత్తం లేకుండా గుర్తింపు కార్డులు ఇచ్చి అందరికీ పంట రుణాలు ఇస్తానని చెప్పేసి వాగ్దానం చేశాడు. కానీ ఆయన చట్టాన్ని మార్చరా, వీళ్ళు చట్టాన్ని మార్చరా, కౌలు రైతులు గుర్తింపు కార్డులు ఇవ్వట్లా, పంట రుణాలు ఇవ్వట్లా. మాట మాట్లాడితే నేను రైతు శ్రేయోభిలాషిని అని చెప్పి చెప్తున్నారు. కలెక్టర్ గారు కూడా ఏం చెప్తున్నారంటే బ్యాంకర్ సమావేశం వేసి కౌలు రైతులను గుర్తించి వాళ్ళకి రుణాలు ఇవ్వండి అని చెప్పి చెబుతున్నారు. వాళ్ళకి గుర్తింపు కార్డు ఇస్తే కదా రుణాలు ఇవ్వాల్సింది. ఆ మెలిక పెడితే.
గుంటూరు నల్లపాడు రోడ్డు కృపా మినిస్ట్రీస్ ఆవరణలో ఏర్పాటు చేసిన ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న దైవ సేవకుల సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది. అందులో భాగంగా ఈ రోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఆల్ ఇండియా స్టేట్ జాతీయ అధ్యక్షుడు doctor reverend pastor Emmanuel, Andhra Pradesh రాష్ట్ర pastors joint secretary doctor reverend Jeevan Kumar మరియు మాజీ క్రిస్టియన్ డైరెక్టర్ మనోరంజన్ పాల్గొనడం జరిగింది. ఈ సందర్భంగా వారు మీడియాతో మాట్లాడుతూ ఈ రోజు దైవజనులు సదస్సులో సుమారు 1200 మంది పాస్టర్స్ పాల్గొన్నారని, ఈ సదస్సు ముఖ్య ఉద్దేశము దైవ సేవకులుగా పనిచేస్తున్న వారిపై దాడులకు ఖండించడానికి, దైవ సేవకులు అందరికీ కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు మా అందరికీ భద్రత కల్పించాలన్నారు. దైవ సేవకులు రాష్ట్ర ప్రభుత్వం నుంచి రావాల్సిన నిధులు ఏర్పాటు చేయాలని వారు ప్రభుత్వాన్ని కోరారు. దైవ సేవకులు వాక్యం బోధించేటప్పుడు దృఢమైన విశ్వాసంతో కలిగి ఉండాలన్నారు. ఈ కార్యక్రమంలో ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ మరియు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర పాస్టర్స్ మరియు మాజీ Christian director Manoranjani, Guntur Krupa ministries pastors మరియు సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
ఈ మధ్యాహ్నం వేళ.
ప్లీజ్, మీరు ఎక్కడున్నా తిమోతి గారు, డేవిడ్ గారు, మీ మనోలింది దయతో మీరు వేదిక మీదకి రావాలని ప్రేమతో ఆహ్వానిస్తున్నాం. చప్పట్లతో వారిని గౌరవిద్దాం. వారిని ప్రేమించారు. ఈ కాలం వెళ్ళారు, గారు కువైట్ వెళ్ళారు. ఈ బాధ్యతలన్నీ మీరు తిమోతి గారికి అలాగే రేవతి గారికి కృపా మినిస్ట్రీస్ ద్వారా, దానిలో కృపా మినిస్ట్రీస్ అయినప్పటికీ కూడా మరి సమయాన్ని వెచ్చించి మనం రిలీజియస్ ఫ్రీడమ్ బుక్ మనందరం తీసుకుని వెళ్దాం. మీ అందరికీ ఇది అందుబాటులో వాయిస్ ఫెడరేషన్ యొక్క సభ్యులందరూ నేషనల్ 4 గంటల
పాస్టర్స్ ఫెడరేషన్ లో భాగంగా All India Pastors Federation Andhra Pradesh దైవ సేవకుల సదస్సు అనేటువంటిది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కృపా మినిస్ట్రీస్ ప్రాంగణంలో మరి దాదాపుగా 1000 నుండి 1200 మంది మరి దైవ సేవకులు హాజరై మరి ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ యొక్క ఉద్దేశాలు, దీనిలో మనకున్నటువంటి స్వేచ్ఛ స్వాతంత్రాల గురించి ప్రకటించుకోవడానికి, దేవుని యొక్క వాక్యాన్ని గురించి వినడానికి, వాక్యానుసారంగా ఏ రీతిగా నడుచుకోవాలో మరి కొన్ని అనేక సత్యాలు నేర్చుకోవడానికి మరి దేవుడు సహాయం చేశాడు. దీనికి జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి డాక్టర్ జీవన్ కుమార్ గారు మరి ఈ యొక్క ఏఐపిఎఫ్ యొక్క ఉద్దేశము, దాని యొక్క ప్రాముఖ్యత ఏ రీతిగా క్రైస్తవ సంఘాలకి ప్రయోజనకరంగా ఉంటుందో ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. దీనిలో మాజీ మరి డీజీపీగా ఉన్నటువంటి బాబురావు గారు వారు కూడా అనేక విషయాలు ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ గురించి చెప్పడం, ప్రోత్సహించడం జరిగింది.
ఈ సమయంలో మీడియా సహోదరులకు ప్రత్యేకంగా ఆల్ ఇండియా పాస్టర్స్ ఫెడరేషన్ తరపున నమస్కారము, శుభములు తెలియజేస్తూ ఉన్నాం. గుంటూరు జిల్లా కృపా మినిస్ట్రీస్ ప్రాంగణములో ఆంధ్ర రాష్ట్రము నుండి పలు ప్రాంతముల నుండి పాస్టర్లుగా ఉన్నటువంటి దైవజనులు ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర స్థాయిలో జరిగినటువంటి దైవ సేవకుల సదస్సులో పాల్గొన్నారు. ఈ సదస్సులో ఎంతో మంది వక్తలు మాట్లాడుతూ వచ్చారు. ముఖ్యంగా క్రైస్తవ సంఘ కాపురులు సిద్ధాంతపరమైనటువంటి విభేదాలన్నీ కూడా పక్కన పెట్టి ఒక తాటి మీద ఐక్యముగా ఉండటానికి ఈ యొక్క ఆల్ ఇండియా పాస్టర్ ఫెడరేషన్ వేదికను సిద్ధపరచగా బిషప్స్, రెవరెండ్స్, పాస్టర్స్, ఇవాంజలిస్టులు ఆంధ్ర రాష్ట్రం నలుమూలల నుండి 26 జిల్లాల నుండి 679 మండలాలకు గాను సుమారు 400 మండలాల
పుస్తక పఠనం ప్రతి ఒక్కరి జీవితాన్ని మార్చగల శక్తి కలిగి ఉందని, అందరూ గ్రంథాలయాలను ఉపయోగించి జ్ఞానాన్ని పెంపొందించుకోవాలని కొండవీడు రచయితల సంఘం అధ్యక్షులు సయ్యద్ మొహమ్మద్ రఫీ సూచించారు. 58వ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల సందర్భంగా ఫిరంగిపురం శాఖ గ్రంథాలయంలో గత వారం రోజులుగా నిర్వహించిన కార్యక్రమాలు గురువారంతో ముగిశాయి. ఈ సందర్భంగా నిర్వహించిన వివిధ ప్రతిభా పోటీల్లో విజేతలైన పాఠశాల విద్యార్థులకు బహుమతులను అందజేశారు. కార్యక్రమంలో గ్రంథాలయ అధికారి దుర్గారెడ్డి, ఉపాధ్యాయులు పాల్గొన్నారు.
కోరుకున్నందుకు దుర్గారెడ్డి
A section. వక్తృత్వ పోటీలు డిబేట్ కాంపిటీషన్లో ప్రథమ బహుమతి జి కీర్తన.
సయ్యద్ మహమ్మద్ రఫీ గారికి చిన్న పిల్లల ముందు సన్మానం జరగడం అంటే దేవుళ్ళ ముందు జరిగినట్టే. చిన్న
గ్రంథాలయ జాతీయ గ్రంథాలయ వారోత్సవాల శుభ సందర్భంగా ఈ జరిగినటువంటి వారం 10 రోజుల నుండి మన ఫిరంగిపురం గ్రంథాలయంలో ప్రతి ఒక్క రోజు ఒక కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఈ వారం 10 రోజుల నుండి నిర్విఘ్నంగా తలపెట్టి ముగింపు దశకు తీసుకొచ్చినటువంటి మన లైబ్రరీ గారైనటువంటి దుర్గారెడ్డి గారికి ఈ శుభ సందర్భంగా అభినందిస్తున్నాను. అలాగే ఈ సంవత్సరం ఇన్ని సంవత్సరాల ఈ ఫిరంగిపురం లైబ్రరీ చరిత్రలో మొట్టమొదటిసారిగా ఇక్కడ లోకల్లో ఉన్నటువంటి కవులను గుర్తించి ఆ కవులందరినీ ఈ వేదిక లైబ్రరీలో చేర్పించి ఇక్కడ కవి సమ్మేళనం అనేది ఏర్పాటు చేయడం నిజంగా మొట్టమొదటిసారి. ఆ శుభ సందర్భంగా కూడా దుర్గారెడ్డి గారిని అభినందిస్తున్నాను. ఎందుకంటే మేము కూడా ఇక్కడ మన ఫిరంగిపురం పరిసర ప్రాంతాల్లో, కొండవీడు పరిసర ప్రాంతాల్లో ఉన్నటువంటి కవులకు, కళాకారులకు, తర్వాత సాహిత్య ప్రియులకు వీళ్ళందరికీ ఒక వేదికగా మలచి కొండవీడు రచయితల సంఘం అనే
వార్తలు ముగించే ముందు ముఖ్యాంశాలు మరొకసారి.
రాష్ట్రానికి భారీ వర్ష సూచన, హెచ్చరికలు జారీ చేసిన వాతావరణ శాఖ. ధాన్యం కొనుగోలు వేగవంతం చేయాలని మంత్రి మనోహర్ అధికారులకు ఆదేశం. మారేడుమిల్లి ఎన్కౌంటర్ భద్రతా దళాల పెద్ద విషయం. రాష్ట్రంలో మావోయిస్టుల ఎరివేత కొనసాగుతోంది. డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ప్రకటన. తెనాలి ప్రాంతంలో పంట పొలాలను పరిశీలించిన కలెక్టర్ తమీం అన్సారియా. ధాన్యం సేకరణపై ఆరా, రైతులను అవగాహన పెంచుకోవాలని విజ్ఞప్తి. ఘనంగా ముగిసిన గ్రంథాలయ వారోత్సవాలు. వివిధ పోటీల్లోని విజేతలకు బహుమతులు ప్రదానం. లుక్ కల్చర్ మాని బుక్ కల్చర్ వైపు వెళ్లాలని ప్రముఖుల సూచన. కౌలు రైతులను విస్మరించిన రాష్ట్ర ప్రభుత్వం. అన్నదాత సుఖీభవ పథకాన్ని వర్తింపచేయాలని రైతు సంఘాల డిమాండ్. ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.